మీ మనసు కాన్షియస్లో ఉన్న, సబ్ కాన్షియస్లో ఉన్న దాన్ని ధ్యానం అని అనరు. కాన్షియస్, సబ్ కాన్షియస్ దాటి సుప్రా కాన్షియస్ స్టేజ్కి మీరు వెళ్తేనే ధ్యానం మీరు చేస్తున్నట్టు. ఆ స్థాయికి మిమ్మల్ని తీసుకువెళ్ళగలిగేది గైడింగ్ కాదు, ఖచ్చితంగా చెప్తున్నాను, గైడింగు కాదు. ఎంత నిక్కచ్చిగా చెప్తున్నాను. Patriji గారు మనకిచ్చినటువంటి శ్వాస మీద ధ్యాస ఒక్కటే. ధ్యానం చేస్తున్నారు అంటే గుర్తెట్టుకోండి, ఆ సుప్రా కాన్షియస్ స్టేట్కి మీరు వెళ్ళాలి. దాన్నే కాన్షియస్ లెస్ స్టేట్ అంటారు. దాని మార్గము ఏమిటది? శ్వాస మీద ధ్యాస. జరగనివన్నీ జరుపుకోవడం అన్నది సబ్ కాన్షియస్. జరగనివన్నీ జరుగుతున్నాయి అనుకోవడం అన్నది సబ్ కాన్షియస్. గాలిలో మేళ్ళు అంటారు, గుర్తుందా అండి? అదే గాలిలో ఉంటాయా? మేళ్ళ భూమి మీద ఉండాలి, గాలిలో ఉండవు. కల ఎంత నిజమో గైడింగ్ Meditation లో అనుభవాలు కూడా అంతే నిజం.